ఈ అభినందించాలి ఎందుకంటే ఒక మార్పు అనేది తీసుకురావాలనుకున్నప్పుడు తాత్కాలిక ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి ఆ తాత్కాలిక ఇబ్బందులు దుష్కురాలు భరించడానికి సిద్ధపడే ఒక ఇనిషియేషన్ అంటూ మొదలు పెట్టారు ఇవాళ మన టౌన్ ఎక్స్టెన్షన్ అవుతూ బైపాస్ రోడ్ వైపు మూవ్ కాబట్టి కొత్తగా ఏర్పడే కాలనీస్ అయినా కూడా కొంచెం స్పేషియస్ గా ఉంటూ రాబోయే నవతరానికి మంచి టౌన్ పట్టణాన్ని మనం ఇద్దామనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఇందులో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అందులో మనం కూడా అర్థం చేసుకోవాలి కొన్ని ఆయన నుంచి సహకారం తీసుకోవాలి కూడా కొన్ని ఉన్నాయి ఇందాక సోదరులు చాలా మంది చెప్పారు పాత లేఅవుట్ల గురించి చెప్పారు దీన్ని నేను మూడు స్టేజ్ గా డివైడ్ చేసి మాట్లాడదలుచుకున్నాను మొట్టమొదటిగా ఏవైతే స్లమ్ ఏరియాస్ ఉన్నాయో నిజాం అలీ కాలనీ అంటే గవర్నమెంట్ అలాటెడ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒరిజినల్ గా అలాటెడ్ వ్యక్తులు అంటే చాలా మంది కొనుగోలు చేసుకున్నారు అవి అగ్రిమెంట్ రూపంలో పెట్టుకున్నారు నిన్న మొన్న అలీ కాలనీ కూడా నా చాలా వచ్చినాయి సార్ మావి ఇప్పుడు అగ్రిమెంట్ లో ఉన్నాయి ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది పది సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాలుగా మేము దీంట్లో ఉంటున్నాం పట్ట ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కొన్నాము రెండు మూడు చేతులు ఉన్నాయి స్లమ్ ఆ ఓనర్షిప్ ప్రాబ్లమ్ కూడా ఉంది దీని మీద కూడా ప్రాపర్ గా వర్క్ చేసి జూరిటీని గమనించి దీన్ని ఇంట్లో రుసుల్ని చేసుకునేసి వేరే వాళ్ళు లబ్ధి పొందకుండా నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు ప్రొసెసర్ సర్టిఫికెట్స్ తీసుకునేసి వాళ్ళ ప్రొసెసర్ సర్టిఫికెట్స్ ఇచ్చి వాళ్ళ ఓనర్షిప్ కన్ఫర్మ్ చేయడానికి ఒక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది తర్వాత తీసుకుని వస్తే వ్యాపారం వరకు దీని గురించి రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఈ వ్యాపారంలో పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు చిన్న చిన్న మిడిల్ లెవెల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు తక్కువ స్థాయిలో నాలుగైదు ప్లాట్లు కొనుక్కునే రీసేల్ చేసుకునే వాళ్ళు ఉన్నారు వేలాది మంది మన కదిరి పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆధారపడిన వాళ్ళు ఉన్నారు మన కదిరిలో పెద్ద పెద్ద పరిశ్రమలు లేవు దీని మీద ఎక్కువ మంది బతుకుతున్న పరిశ్రమ ఏంటంటే రియల్ ఎస్టేట్ ఫీల్డే ఇది ఒక లాట్ చైన్ దీంట్లో వ్యవస్థలు అందరూ భాగస్వాములే రెవెన్యూ వాళ్ళు భాగస్వాములే రిజిస్ట్రేషన్ వాళ్ళు భాగస్వాములే అందరూ ఇంటర్నల్ గా భాగస్వాములే దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ సంబంధించి ఆయన రెగ్యులరైజేషన్ ఒక స్కీమ్ వదిలినాడు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముందుకు రిజిస్టర్ అయినటువంటి ప్రతి లేఅవుట్ ని రెగ్యులరైజ్ చేసుకోండి చెప్పి కొన్ని నామ్స్ వదిలినారు దాని తర్వాత రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఎటువంటి నామ్స్ పెట్టలేదు నోటిఫికేషన్ కంటే ముందు రిజిస్టర్ అయినటువంటి వాటిని రెగ్యులరైజ్ చేసుకోండి చెప్పి పెట్టారు దాని తర్వాత వ్యాపారం ఆగలేదు కాబట్టి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఒకటి చెప్తుంది రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ చట్టం ఒకటి చెప్తుంది మున్సిపల్ చట్టం ఒకటి చెప్తుంది ఆ మూడింటి మధ్య ఉన్న కోఆర్డినేషన్ లేకపోవడం మూలంగా మనం కూడా తాకత్ర నేను కూడా దోషిన దాంట్లో అన్నప్పుడు ఎవరు వేసి నేను కూడా వేసి ఉంటాను కాబట్టి వ్యాపార వర్గం కంటిన్యూ సాగింది నాలుగు సంవత్సరాలు కూడా వ్యాపారం కొనసాగింది అనప్పుడు లేవట్స్ రిజిస్ట్రేషన్ ఆపడానికి రిజిస్ట్రేషన్ స్టాండ్ యాక్ట్ అనప్పుడు లేవట్ అనేది కూడా రిజిస్టర్ చేస్తారు వాళ్ళు సుప్రీం హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు చేయమని అనడానికి అనప్పుడు లేవట్స్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తూ వచ్చారు కానీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఆయన విజయం గమనించిన తర్వాత మేము కూడా వద్దు మనం నలుగురు చెప్పాల్సిన వాళ్ళని మనం ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదు ముందంతా చేసాం ఆ పని కూడా చేయకూడదంతా అప్రూవల్ చేసాం అప్రూవల్ నెంబర్ కూడా వచ్చింది ఇది నేను చెప్పాలి ఏంటంటే నిబంధనలు కఠినతరమైనప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి లాభపడతారు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే తక్కువ స్థాయి నుంచి వ్యాపారస్తులు ఉన్నారు నేను ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇవాళ నుంచి మీరు ఏ నిబంధనలు పెడతారో మీరు ఏ విధంగా అయితే టౌన్ ఉద్యోగ తీసుకురావాలనుకుంటున్నారో ఆ విజన్ మీరు చెప్తే ఆ విధంగా వ్యాపారస్తులందరూ నడుచుకుంటూ వస్తారు దాంట్లో భాగంగా చిన్న వ్యాపారస్తులు ఉన్నారు అంటే ఇప్పుడు యాక్చువల్గా మనకు లేఅవుట్ అప్రూవల్ చేసి అమ్మడానికి వచ్చినటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే టైం కన్స్యూమింగ్ ప్రాసెస్ మామూలు వన్ ఇయర్ పాటు పడుతుంది అండి ల్యాండ్ కన్వర్సన్ చాలా టైం తీసుకుంటుంది ల్యాండ్ కన్వర్షన్ చేసుకునేసి లేఅవుట్ అప్రూవల్ చేసుకునేసి ప్లాట్లు అమ్మడానికి వన్ ఇయర్ టైం పడుతుంది చాలా మంది ల్యాండ్ కొన్ని అగ్రిమెంట్ చేసుకునేసి అగ్రిమెంట్ పీరియడ్ ప్లాట్లు అమ్మేసి ఆ ఇబ్బంది తీర్చుకుంటున్నారు వీళ్ళందరికీ లేవ అప్రూవ్ అనేప్పుడు ఇబ్బంది పడుతున్నారు తర్వాత ఇంకొన్ని ఏంటంటే చిన్న చిన్న బిట్లు ఉంటాయి వాటిని అప్రూవ్ చేయడానికి వీలు కాక అన్ని చేసుకుంటుంటారు తర్వాత హై రేట్ లో ల్యాండ్ ఉంటుంది దాన్ని అప్రూవ్ చేస్తే కన్సూమర్ ఇంకా డబల్ రేట్ పడుతుంది తొమ్మిది లక్షలు పది లక్షల సెంటర్ ల్యాండ్ తీసుకునేసి అప్రూవ్ చేస్తే ఇరవై లక్షలు ఇరవై లక్షల లక్షలు ఎండివిజుల్ అమ్మాల్సి వస్తుంది ఎందుకంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాకా సో అందువల్ల చాలా మంది అప్రూవల్ లేవర్స్ చేస్తున్నారు కాబట్టి ఉంచుకునేసి అప్రూవల్కి వెళ్ళే వాళ్ళకి సలవతరంగా కన్వర్షన్స్ కానివ్వండి పర్మిషన్స్ కానీ రెవెన్యూ వాళ్ళ నుంచి కానివ్వండి మున్సిపాలిటీ వాళ్ళ నుంచి కానివ్వండి ఒక గైడ్ లైన్స్ నేను కమిషన్ కూడా కూడా ఆయన మాట్లాడినప్పుడు వన్ ఏకర్ లోపు ఉండేది ఎట్లా చేసుకోండి టూ ఏకర్స్ ఉండే ఎట్లా చేసుకోండి అని చెప్పేసి చాలా మందికి రూల్స్ కోసం తెలియదు కాబట్టి ఆయన విడదర్శించి చెప్పాల్సిందిగా గురుతున్నాను కి ముందు వెళ్ళడానికి అలాగే ఈ వ్యాపారస్తులు కూడా దృష్టిలో పెట్టుకునేసి ఇక్కడ రియల్ ఎస్టేట్ అనేది చాలా ఇన్వెస్ట్మెంట్ సాధనమైంది ఎండి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు కన్స్యూమర్ నష్టపోవట్టు ఆయన రైట్ ని మనం ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి అది సరైన ఉద్దేశం మన వ్యాపారం చేసేటప్పుడు కూడా మన దగ్గర కొండోడి బాగుండాలని కోరుకోవాలి అతనికి లిబ్యుకేషన్ అనేది ఉండకూడదు అందుకోసం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే రెవెన్యూ వాళ్ళని కూడా సర్వే స్కెచ్ను అటాచ్ చేసే మార్పు ఉంటే అది మన ఊరికి ఒక సంబంధించింది కాదు స్టేట్ లెవెల్ రిజిస్ట్రేషన్ కి ఈసీ చూస్తున్నాం సర్వే స్కెచ్ కూడా అటాచ్ చేసి చేస్తే ల్యాండ్ చెక్కుంది కానీ దాన్ని ఇది కరెక్ట్గా వస్తుంది సర్వే సర్టిఫై చేసి ఉంటాడు కాబట్టి దాన్ని అటాచ్ చేస్తూ రిజిస్ట్రేషన్ కర్ణాటకలో అద్ధ అమల్లో ఉంది అవదనం చేసుకుంటే కొంచెం భద్రత కూడా ఉంటుంది దాన్ని ఒకసారి పై లెవెల్ తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాంప్ రైటర్స్ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను టైటిల్ ఫ్లో అనేది ఇందాక ఒక అడ్వకేట్ తో మాట్లాడుతూ ఇదే మాట మన డిస్కషన్కి వచ్చింది టైటిల్ ఫ్లో అనే దాన్ని స్టాంప్ రైట్ స్టాంప్ రైటర్స్ అది ప్రజెంట్ చేసేటప్పుడు ఆ డాక్యుమెంట్ తయారు చేసేటప్పుడు టైటిల్ ఫోన్ కనబరచడం లేదు ఆ టైటిల్ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది లింక్ డాక్యుమెంట్ నెంబర్ ఏంటి ఎవరి నుంచి ఎవరికి వచ్చింది వారసత్వం వచ్చిందా కొనుగోలు ద్వారా వచ్చింది ఆ టైటిల్ ఫ్లో కనబరిస్తే చాలా డిస్ప్యూట్స్ మొగ్గలోనే తిరిగిపోతాయి మన తండ్రిలో ఎక్కువ డిస్ప్యూట్స్ ఆ టైటిల్స్లో సరిగా లేకపోవడం మూలంగా అని చెప్పేసి ఒక అడ్వకేట్ గారు చెప్పారు సో ఆ జాగ్రత్తలు తీసుకుంటూ వినియోగదారునికి భద్రత ప్లాన్ అప్రూవల్ రావాలా వాళ్ళకి లోన్లు రావాలా వాటిని దృష్టిలో పెట్టుకునేసి ముందు చేసింటే మనం కూడా తప్పులు చేసింటాం ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యే గారు చెప్తున్నట్లుగా వినియోగదారుని భద్రతను దృష్టిలో పెట్టుకునేసి పట్టణాన్ని పట్టణం ముందున్న పట్టణం ఎక్స్టెన్షన్ ఏరియా డెవలప్ అవుతుంది దాన్ని బట్టి కూడా ఆయన ఆలోచనలు కూడా ఆయన అన్ని అనిపించుకునేసి ఆ విధంగా చేయడానికి మనం ముందుకు వెళ్దాం తర్వాత ఇక నిర్మాణ సమస్య కూడా ఉంది ఈ ప్లాన్ ప్లాన్కి సంబంధించి ఈ ప్లాన్కి సంబంధించి కూడా కమిషనర్ గారు ఏదైనా చెప్తే ఇప్పుడు ఏమైనా రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటే చెప్తే రెగ్యులరైజ్ చేసుకున్న తర్వాత ప్లాన్ వచ్చే విధంగా ఏదైనా అవకాశం ఉంటే ఆ విధంగా చేసుకోవడానికి అవకాశం ఉంటే వ్యాపారస్తులు కూడా మేము కూడా పరిశీలించి ఆ విధంగా వినియోగదానికి న్యాయం జరిగే విధంగా మనందరం కూడా ప్రవర్తిస్తామని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అలాగే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా సులుగుతరంగా చేసుకోవడానికి అడగకుంటే ఎందుకంటే అంత బ్యూరోక్రాట్స్ ఉన్నారు మధ్య మార్గంగా కొన్ని చేయడానికి ఉంటాయి సో ఈ అప్రూవల్కి వెళ్ళండి ఇది ఏదైనా ఉంటది అడుగు రోడ్డు వరలండి రోడ్డు వేయండి డ్రైనేజ్ వేయండి ఇది వేసి వినియోగదారు అనే గైడ్ లైన్స్ ఏదైనా ఎమ్మెల్యే గారు సూచిస్తే వినియోగదారు భద్రత దృష్ట్యా ప్రభావ సంఘానికి కూడా బరువు తగ్గించే విధంగా వ్యాపారస్తులు మనం కూడా బాధ్యత తీసుకుంటూ ముందుకు వెళ్దాం దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా అంటే చిన్న వ్యాపారస్తుడు కూడా ఇబ్బంది పడకుండా చేసే విధంగా ఏదన్నా మార్గం మధ్య మార్గంగా సూచించాల్సింది ఎమ్మెల్యే ఇది మాట్లాడకూడదు మీటింగ్ అయినా మీ తరఫున ప్రజెంట్ చేయాలి ప్రజెంట్ చేస్తున్నాను సో ఈ విధంగా తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కూడా కొంచెం కరప్షన్ తగ్గించే మార్గం చూడాల్సింది కాబట్టి తర్వాత ఈ ల్యాండ్ కమోషన్ కి చాలా ఇబ్బందిగా ఉంది ఆర్డి కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ల్యాండ్ కన్వర్షన్స్ ఏమైనా పెట్టుకోవచ్చు స్పీడ్ గా చేయగలిగితే పరిధిలో స్పీడ్గా ప్రాజెక్ట్ చేసుకునేసి వ్యాపారస్తులు ఇబ్బంది వినియోగదారులు కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా చేయడానికి ముందుంటాం ఇది ఒక మంచి ఇనిషియేషన్ ఎవరు చూసి ఎవరైనా మనం వేలేసి ఒక చూపించుకునే దానికంటే మంచి ప్రయత్నం ఇనిషియేషన్ దీన్ని అందుకూర్చుకునేసి మనం కూడా కొన్ని మార్చుకునేసి ముందుకు తీసుకెళ్దాం ఈ లోపల ఇందాక చాలా మంది సోదరులు చెప్పారు మల్టీపుల్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఇంతకుముందు చేతులు అనేటి ఉన్నాయి రిజిస్టర్ అన్ని ఉన్నాయి వాటిని కూడా దృష్టిలో పెట్టుకునేసి ఏదైనా మధ్య మార్గం ఎమ్మెల్యే గారు మార్గం నిర్దేశించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్యాపారస్తులు తప్పుడు మనం కూడా సామాజిక ఉంది కాబట్టి ఆ రకంగా వినియోగదారుల హక్కులు దృష్టిలో ఉంచుకునేసి ఊరు దృష్టి దృష్టిలో ఆయన ఏదైనా చెప్పినా దాన్ని ఫాలో అవుతా అని చెప్పేసి వ్యాపార